Bharat South Africa మధ్య నవంబర్ పద్నాలుగు నుంచి రెండు టెస్టుల సిరీస్ ప్రారంభం కానుంది. కోల్కతాలోని Eden Gardens వేదికగా తొలి మ్యాచ్ జరగనుంది. అయితే ఈ సిరీస్లో టాస్ కోసం ప్రత్యేక గోల్డ్ కాయిన్ ఉపయోగించనున్నారు. Bengal Cricket Association ప్రత్యేకంగా ఈ నాణాన్ని తయారు చేయించింది. ఈ గోల్డ్ కాయిన్కు ఒకవైపు భారత జాతిపిత మహాత్మా గాంధీ చిత్రం, మరోవైపు జాతి వివక్షకు వ్యతిరేకంగా పోరాటం చేసిన నల్లజాతి సూర్యుడు, సౌత్ ఆఫ్రికా మాజీ అధ్యక్షుడు నెల్సన్ మండేలా చిత్రం ముద్రించారు. శాంతి, స్వేచ్ఛ, అహింస మార్గంలో నడిచిన ఈ మహనీయుల గౌరవార్థం ఈ ప్రత్యేక నాణాన్ని రూపొందించారు. ఈ స్పెషల్ కాయిన్ కోల్కతా మ్యాచ్తో పాటు గౌహతిలో జరగబోయే రెండో టెస్ట్లో కూడా ఉపయోగించబోతున్నారు. రెండు వేల పదిహేను నుంచి ఇరు జట్ల మధ్య జరిగే టెస్ట్ సిరీస్కు Mahatma Gandhi Nelson Mandela freedom ట్రోఫీగా పిలుస్తున్న సంగతి తెలిసిందే. ఆరేళ్ల తర్వాత Eden Gardens వేదికగా టెస్ట్ మ్యాచ్ జరుగుతుంది. అందుకే ఈ మ్యాచ్ కోసం Bengal Cricket Association ప్రత్యేకంగా ఈ సరికొత్త టాస్ కాయిన్ తయారు చేయించింది. అయితే ఈ విషయం బయటకు వచ్చినప్పటి నుంచి కొంతమంది నెటిజన్లు మాత్రం ఈ కొత్త కాయిన్తో అయినా ఇండియా టాస్ ఓటముల పరంపర నుంచి బయటపడాలని కోరుకుంటున్నారు. ఎందుకంటే ఈ మధ్య టీమిండియా దాదాపు ప్రతి మ్యాచ్లో టాస్ ఓడిపోతూ వస్తుంది. ఇప్పటికే పద్దెనిమిది వన్డే మ్యాచ్లో టాస్ ఓడిపోయిన టీమిండియా ఇంగ్లాండ్తో జరిగిన ఐదు టెస్టుల్లో టాస్ ఓడిపోయింది. ఇక టీ ట్వంటీలోనూ రెండేళ్లలో దాదాపు ఇరవై మ్యాచ్లో టాస్ ఓడిపోయింది. మరి ఈ కొత్త కాయిన్తో అయినా ఆ టాస్ ఓటముల పరంపర నుంచి బయటపడుతుందేమో చూడాలి.